ఏం ఐటమ్స్ ఉన్నాయి?
French fries
ఈ
పొటాటో
ప్రజెంట్
నాలుగు నాలుగు ఐటమ్స్ ఏమున్నాయి?
చిప్స్ కూడా అదే
ఇప్పుడు చిల్లీ పన్నీర్ నడుస్తుంది సార్, చిల్లీ పన్నీర్ నడుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వెజ్ ఫ్రైడ్ రైస్ ఇస్తాం బర్నర్ టూ మీద. ఇప్పుడు నడిచేది ఫ్రెంచ్ ఫ్రైస్ నడుస్తుంది ఫర్ ఇయర్లో.
ఇప్పుడు రెడీగా ఉంది, తీసుకో తీసుకో
అడిగి చిల్లీ పన్నీర్ అవుతుంది
chilli paneer
తీసి పెట్టు.
మన విజయవాడ బేస్ టెక్నాలజీ
అట్రాక్టివ్ అయింది సార్. మొత్తం ఎగ్జిబిషన్ అందరూ వచ్చేసి చూస్తున్నారు.
నన్ను అందుకనే దీన్ని ఇటువంటివన్నీ ఎంకరేజ్ చేయాలి.
అని అనిల్ కూడా విజయవాడ ఉత్సవంలో మెంబర్ అండి,
కానీ అమ్మా ఫాస్ట్
సరోజీ
సొసైటీలో మెంబర్ అనిల్ కూడా, శంకర్ అనిల్ కూడా మెంబర్.
దాంట్లో సర్జీ ప్లేట్లో మార్చి
విజయవాడ సొసైటీ
ఓకే, కొద్ది కొద్ది
తన మూవీస్, ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది గన్నవరం.
Usharama
చాలు మా చాలు చాలు. తినడానికి కాదు, టేస్ట్ చేయడానికి. మీరు
తమ్ముడు అతను అట్రా, నువ్వు అటొచ్చు. అలాగే
complete technology develop Vijayawada base students sir, Usharama college students ఇక్కడ అనిల్ సుంకర గారు.
మీ విజయవాడలో తెలివైన వాళ్ళు ఉన్నారు, కానీ సరిగా ఉపయోగించడం వల్ల.
తను అమెరికా వెళ్ళిపోయాడు, తను కూడా అమెరికా వెళ్ళి
అదే
మూవీస్, ఫిలిమ్స్ ఇక్కడ కాలేజెస్ ఉంది సార్, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అది మనం
టేస్ట్ బాగుంది ఎట్లా చెప్తే వాళ్ళు సంతోషపడతారు సార్.
బాగుంది, కొంచెం కారం తగ్గించాలి.
కారం తగ్గించాలంటమ్మా.
సార్. మన కస్టమైజేషన్
నా నాకు
యా యా
ఉంటుంది సార్, చేసుకోవచ్చు
నేను
మన మన తగినట్టు రెసిపీ ఇచ్చుకోవచ్చు సార్.
ఆప్షన్ సార్.
తను నెక్స్ట్ నుంచి అదే ఫాలో అయిపోతుంది.
విజయవాడ గుంటూరు కొంచెం కారం వేయాలి కదా సార్.
ఇప్పుడు
విజయవాడలో గుంటూరు.
గుంటూరు
గుంటూరు
ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసామనుకోండి సార్,
మీరు తినండి. ఒకటి
ఫోర్ కోటి
స్పూన్ స్పూన్ స్పూన్
స్పోక్ ఒకటండి,
ఫోర్ కోటి అమ్మా.
ఫోక్స్ ఇవ్వండి, నాలుగు ఇవ్వండి,
నాలుగు ముందు నాలుగు ఇచ్చేసి
శ్రీ గారు
ఇవ్వండి, తలా ఒకటి తీసుకోండి, మనిషి కూడా తినండి
వరల్డ్స్ ఫస్ట్ ఇదే సార్, ఇక్కడే మనం
అందరూ.
సార్కి
చాలు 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 చాలు.
అమ్మ సౌమ్య రండి.
సోనా గారు రండి. ఇక్కడ స్పూన్ స్పూనే ఉంది, ఫోర్క్ ఇదిగోను ఇదిగో
తీసుకో, స్పూన్ తీసుకో. ఓకే,
ఇగో అమ్మా.
రాధా గారు రండి. రాధా గారు రండి. వెజ్జే ప్లీజ్, ఇక్కడంతా వెజ్జే,
అంత ప్యూర్ వెజ్ సార్,
ప్యూర్. ఈ ఎగ్జిబిషన్ అంతా కంప్లీట్ వెజ్.
ఫోర్త్ కాబట్టి.
కారం ఉందా?
పర్లేదు సార్, మీడియం కారం మీకు కొంచెం ఎక్కువ కానీ మాకు సరిపోయింది సార్.
పర్లేదు, మీడియమే మీరు
ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసామనుకోండి సార్, ఆ బిర్యానీ దీన్ని ఫీడ్ చేస్తే సేమ్ టేస్ట్ యూఎస్లో కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. మన సేమ్ ఇంగ్రీడియంట్స్ అవి లోడ్ చేస్తాం అలా. అంటే ఇప్పుడు
వరల్డ్లో ఉన్న ఏ క్వశ్చన్ అయినా ఫాలో అయిపోద్ది సార్.
అది ఫోర్ ఇయర్స్ అయింది సార్ మనం లాంచ్ చేసి.
అవి లేవు సార్, అవి లేవు.
ఓకే ఓకే అమ్మా.
అగ్రికల్చర్ పెవిలియన్ మంచిది. ఇది స్టేజ్ మీద బాలయ్య
యా ఇది ఇప్పుడు మీకు
నన్ను అయితే దాదాపు ఎయిటీన్ థౌజండ్ ఉన్నారు సార్ ఇక్కడ ఇదే స్పాట్లో.
శ్రేయస్ శ్రీనివాస్ అండి, తనే మొత్తం.
ఓ ఈ ఈవెంట్ మీరే చేస్తున్నారా?
అవును,
గుడ్.
ఇటు వెళ్దాం
ఓకే అమ్మా, గుడ్.
సార్. మొత్తం తనకే అప్పచెప్పాను సార్ మొత్తం.
బాగా జరుగుతుందా?
ఇది అగ్రికల్చర్ పెవిలియన్ పెట్టి డైలీ ప్రొఫెసర్స్ని తీసుకొచ్చాను.
ఒక్క నిమిషం చిరి గారు, ఒక్క నిమిషం.
Natural farming.
Very nice.
Sir నమస్కారం sir.
ఇదంతా.
Natural farming sir. Sir natural farming sir.
ఎంత ఉంది జిల్లాలో ఇప్పుడు?
Sir నలభై తొమ్మిది వేల ఎకరాలు తీసుకెళ్ళాం సార్. ఇరవై మూడు వేల ఎకరాల నుంచి నూట నలభై తొమ్మిది గ్రామాల నుంచి రెండు వందల ఎనభై ఎనిమిది గ్రామాలు స్ప్రెడ్ చేసాం సార్.
ఎంత
ఇప్పుడు
ఇప్పుడు ఎంత ఉంది?
సార్ నా యాభై వేల ఎకరాలు సార్, నలభై తొమ్మిది వేల
ఎంత ఎంత కల్టివేషన్ ఎంత ఉంది? యాభై వేల ఎకరాలు. ఏ బ్రేకప్
సార్ మొత్తం నా మనకు ఉన్నటువంటి నూట నలభై తొమ్మిది
కదమ్మా? వరి ఎక్కువ ఉందా, ఏమేమి ఉంది అంటున్నాం?
వరి మేజర్ సార్. మనకు వరి ఇరవై మూడు వేల ఎకరాలు సార్.
ఎంత వరి ఉంది?
తర్వాత
రిమైనింగ్ ఇరవై ఏడు వేల ఎకరాలు ఏమేమి క్రాపులు ఉన్నాయి?
కాటను పదివేల ఎకరాలు ఉంది సార్. తర్వాత మిర్చి వచ్చేసి ఆరు వేల ఎకరాలు ఉంది సార్.
ఇప్పుడు మనం ట్రేసబిలిటీ ఎంతవరకు చేయగలుగుతున్నాం? అది అంతవరకు పోయలేదా ఇంకా?
రెండు వేల మంది రైతులకి ట్రేసబిలిటీ చేస్తున్నాం సార్. ఎస్ టు ఎస్ కింద ఇచ్చాం సార్.
అది యాభై వేల ఎకరాల్లో సర్టిఫికేషన్ ట్రేసబిలిటీ ఎంతవరకు పోయాం?
రెండు వేల మందికి ఇస్తున్నాం సార్.
ఎన్ని వేల ఎకరాలు?
ఆరు వేల ఏడు వందల ఎకరాలు సార్.
కాబట్టి ఎన్టీఆర్ జిల్లా న్యాచురల్ ఫార్మింగ్ హైయెస్ట్ జరుగుతుందండి. కాకపోతే రెండు మైలవరం, కొంత తిరువూరులో.
నమస్కారం.
మైలావరం.
నా పేరు శాంతికుమారి సార్.
ఎక్కడమ్మా, ఎవరమ్మా మీది?
మైలవరం నుండి వచ్చాను సార్. ఇది వచ్చేసి నా సొంత పొలంలో నేను ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించి ఎలాంటి కెమికల్ వాడకుండా నేను పండించుకున్నాను సార్.
ఎంత వేస్తున్నావమ్మా?
సార్ నేను రెండు ఎకరాల ప్రకృతి వ్యవసాయం చేసుకుంటున్నాను సార్ మైలవరం మండలం సార్.
ఎంత వేస్తున్నా? రెండు రెండు ఎకరాలు. ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి చేస్తున్నావమ్మా?
అట్లాగే నేను ఐదు ఎకరాల నుండి ఐదు ఐదు సంవత్సరాలు బట్టి చేస్తున్నాను సార్.
ఇప్పుడు అన్ని పంటల్లో ఎకరాకి ఎంత వస్తుందమ్మా నీకు?
నాకు వచ్చేసి ఎకరా వరి వచ్చి ఎకరం పండిస్తాను సార్. మిగతా ఎకరం ఏమో మిల్లెట్స్ పండించుకుంటాను సార్. మార్కెటింగ్ కూడా నేనే తయారు చేసుకుంటాను. ఒక నెలకు వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఐదు వేల వరకు నాకు ఆదాయం వస్తుంది సార్.
ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు నెలకు.
అవును సార్. అవును సార్,
అంటే మొత్తం కలిసి నీకు పన్నెండు రెండు లక్షల యాభై వేలు వస్తుంది.
వస్తుంది సార్. మా వారు నేను మా వారు సపోర్ట్గా ఉంటారు. ఆయన ఏమో బండి మీద తీసుకెళ్తారు సార్. ప్రతిరోజు ఆకుకూరలు కూరగాయలు కూడా ఆయన మార్కెటింగ్ చేసుకుంటాడు, అమ్ముతారు ఊర్లో వెంబడి. నేను మాత్రం మైలవరం మండలంలో మాది ఎండిఓ ఆఫీసులో నేను స్టాల్ పెట్టుకుంటాను సార్. ప్రతి వారం పెట్టుకుంటాను. మా ఆయన గారినేమో ఇంకా మన కలెక్టర్ ఆఫీస్ గారికి ప్రతి వారం
మళ్ళీ వ్యవసాయం, ఇది వ్యవసాయం ఎవరు చేస్తారు?
మా వారు చేస్తారు సార్. నేను మా వారి మా పిల్లలు కూడా చేస్తారు సార్.
ఏమేం చేస్తారు? ఇద్దరు చేసుకొని పని చేసుకుంటారు.
అవును సార్. దీనివల్ల నాకు మంచి ఆదాయం వస్తుంది సార్. పిల్లల్ని కూడా ఒక పాపనేమో ఇంజనీరింగ్ చదువుతున్నారు, బాబు ఏమో బీటెక్ చదువుతున్నారు సార్.
ఇద్దరిని బాగా చదివిస్తున్నావు.
అవును sir.
Good, I'm very happy. మీ మీరేంటమ్మా, ఎక్కడిది?
సార్ నేను తిరువూరు నుండి వచ్చాను సార్. ఈ కూరగాయలు తిరువూరులో పండించినవి సార్.
తిరువూరు నుంచమ్మా. ఎక్కడ అమ్మగలుగుతున్నావమ్మా?
సార్ నేను వచ్చేసి ఏవో ఆఫీస్ దగ్గర అమ్ముతాను సార్ వారం వారము. తర్వాత వచ్చేసి మార్కెటింగ్ చేసుకుంటున్నాను సార్ రైతులకి ఇంటి దగ్గర.
ఇప్పుడు ఎంతవరకు ఎంత ఎంత ఉందమ్మా? ఎంత వేసావమ్మా ఎకరం?
సార్ ఎకరం సార్, ఎకరం ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు వేలు వస్తుంది సార్ వా నెలకి.
ఎంత వస్తుందమ్మా నీకు ఎకరం? నెలకు ఇరవై ఐదు వేలు సంపాదిస్తున్నావు.
Yes sir.
ఉమ్.
అలాగే చు- మన గట్టు చుట్టూరు బోర్డర్ క్రాప్ వేసుకోవడం జరిగింది సార్.
ఉమ్.
అలాగే కూరగాయలు, ఆకుకూరలు అన్ని ఎకరంలో అన్ని రకాలు వేసుకున్నాను సార్.
మీ మీ ఊర్లో ఎంతమంది వేసారమ్మా ఇది?
మా ఊర్లో వచ్చేసి అరవై రెండు మంది వేశారు సార్, రామన్నపాలెం గ్రామం.
అరవై రెండు మంది వేసారు రామన్నపాలెం.
ఎస్.
ఓకే అమ్మా, గుడ్, చాలా కంగ్రాచులేషన్స్ అమ్మా.
అంటే వరిని వెరైటీ ఏం చేసుకున్నారంటే సార్, వరిలో ఎల్ షేప్ బండింగ్ చేసుకొని సార్, దాని మీద అడిషనల్ ఆదాయం తీసుకుంటున్నారు.
పెట్టు, నువ్వు వాడు. ఉమ్. నేను నాకు అర్థమైంది, నాకు ఆ కాన్సెప్ట్
చిన్ని గారు, ఇక్కడ సార్, రఘురామ్ గారు అడుగుతున్నారు.
ఏంటంటే Raghuram cooperative bank, central bank.
ఇది మన central bank central bank
The highest profit making bank.
ఇది మా సిఇఓ గారండి.
ఇండియాలో నెంబర్ వన్ సార్.
నేను లాజికల్గా తీసుకెళ్ళాలి ఇంక మనం.
అలాగే
అదే సార్, ఇప్పుడు మేము దీని మీద ఇప్పుడు పిఎం ఇది ఉంది
అంతా కం
పిఎం సూర్య గారు ఇవన్నీ కూడా విలేజ్ వైజ్ చేసుకుంటూ వెళ్తున్నాం సార్.
కదా సూర్య గారు, దాని మీద ఎక్కువ ఇది చేస్తున్నాం.
పెట్టండి,
డ్రోన్స్ అవి కూడా, ఇది అది కొత్త ఇవన్నీ
డ్రోన్స్ పెట్టండి, ఇది పెట్టండి, బాగా చేయండి, మీరు స్ట్రాంగ్గా ఉంటుంది ఇక్కడ.
పిఎం సూర్య
లాస్ట్ ఇయర్ పదకొండు వేల మూడు వందల కోట్లు బిజినెస్, అందులో ఎనిమిది వేల కోట్లు రుణాలు ఇచ్చాము. మూడు వేల మూడు
ఏ టు జెడ్ కంప్యూటరైజ్ చేస్తారా?
మొత్తం ఆల్ కంప్యూటరైజ్డ్ సార్.
చేసాం, కంప్లీట్ అంతా కంప్లీట్ అయ్యింది.
రికవరీ ఎంతవరకు వస్తుంది?
Ninety percent sir.
Ninety percent
ninety. దాని ఇంకా పెంచాలా.
అలాగే
ఈ సంవత్సరం టార్గెట్
డ్వాక్రా ఉమెన్ వారిగా
డ్వాక్రా వచ్చేసరికి ఎయిట్ థౌజండ్ గ్రూప్స్ ఉన్నాయి సార్.
పెట్టుకున్నామండి.
ఉన్నాయి. డ్వాక్రా వాళ్ళంతా పాయింట్ జీరో టూ పర్సెంటే ఇది నాన్ రికవరీస్.
అది ఉందండి, అది ప్రాబ్లం అయింది.
వాళ్ళు బాగా చేస్తున్నారు. నమస్కారం. నమస్తే అమ్మా. విజయవాడ వచ్చి మళ్ళా మనకు మీటింగ్ కూడా ఉంది.
అందుకే లేట్ అయిపోయింది.
గో మీ స్టాల్ ఉందా? ఎంత మొత్తం మీ సా ఎంత ఉంది మొత్తం
ఏది sir turn over?
Turn over?
Turn over ఇరవై వేల కోట్లు సార్.
ఇరవై ఏడు కోట్లు. ఎన్ని ప్లాంట్లు ఉన్నాయి?
మొత్తం ఇండియాలో రెండు ఉన్నాయి సార్, ఓమన్లో ఒకటి ఉందండి.
ఉమ్, ఉమ్.
మన సూరత్ దగ్గర ఒక ప్లాంట్ ఇరవై నాలుగు లక్షలు తయారు చేస్తుందండి.
ఎంత? ఉమ్, వర్కౌట్ చేయి.
తర్వాత మన షాజహాన్పూర్ అని యూపీలో అదేమో పన్నెండు లక్షల టన్నులు తయారు చేస్తుంది.
ఉమ్.